హల్లెలూయా. యేసునామమునకే వందనాలు తెలియజేస్తున్నా. అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము, అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము చూసినప్పుడు మరి అక్కడ ఒక మరి దైవ సేవకుని చూడవచ్చు. ఈ ఒకప్పుడు పేతురు, యోహాను ఇంకా పన్నెండు మంది శిష్యులు మరి దేవుని పరిచర్య వారు బాగా యెరూషలేములో జరిగించినప్పుడు మరి వారు పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన తర్వాత యెరూషలేములో అనేకమైన అద్భుతాలు జరిగించారు. తర్వాత యూదులలో అనేకులు మరి యేసు ప్రభు క్రీస్తు ఆయన మెస్సీయా అని విశ్వసించారు. ఆయన ద్వారానే మరి రక్షణ కలుగుతుంది, ఆ యేసు ప్రభు పరలోకానికి మార్గం అని నమ్మారు. అయితే వారిలో అనేక మంది యూదులు ఉన్నారు. యూదుల్లో యూదుల వెధవరాలు ఉండేవారు, భర్త కోల్పోయిన స్త్రీలు. మరి వీరి కోసం ఏదైనా ఒక మంచి పని చేయాలని మరి అపొస్తలుల ఆధ్వర్యంలో అక్కడ ఉన్న విశ్వాసులు వారికి ఆహారం పంచిపెట్టడం, కొన్ని వస్త్రములు ఇవ్వడం, వారికి సహాయం చేసి వారికి ఉండేవారు. అక్కడ ఒక సమస్య వచ్చినప్పుడు మరి పేతురు, యోహాను, యాకోబు మిగిలిన శిష్యులు వారు ఆలోచన చేస్తారు. మరి మీలో కొంతమందిని ఏడుగురిని ఏర్పాటు చేసుకుని అంటాడు. ఆ ఏడుగురు పరిశుద్ధాత్మతో నింపబడాలి, దే దేవుని యొక్క జ్ఞానంతో నింపబడిన మంచి మనుషులను ఏర్పాటు చేసుకుని వారిని మరి ఈ యూదులకు విధవరాళ్లకు ఆహారం పంచిపెట్టడానికి సహాయం చేయడానికి మేము వారికి వారిని నియమిస్తామని చెప్పి మరి పేతురు పేతురు ఆ ఏడుగురిని సెలెక్ట్ చేస్తారు. ఆ ఏడుగురిలో మరి పిలిప్పు ఒకడు, స్టెఫను ఒకడు. స్టెఫను కూడా అనేకమైన అద్భుతాలు, సూచక్రియలు జరిగించాడు. తర్వాత అతడు మరి దేవుని విషయం ఆసక్తి కలిగి మరి దేవుడు అతనికి ఇచ్చిన ఆయుష్ను ఇంకా అతడు రమ్మని పిలవ దేవుడు పిలవకుండానే అతడు యేసు ప్రభు విషయమై మరి ఆ యూదుల ద్వారా యేసు క్రీస్తు కోసం సాక్ష్యం ఇచ్చి ఆ యూదులు రాళ్లతో కొట్టబడినప్పుడు చనిపోతాడు. ఈ పిలిప్పు మాత్రం దేవుని యొక్క సువార్త పని విషయంలో మరి అతడు తనకు అప్పగించిన బాధ్యతను కూడా నెరవేర్చాడు. మరి యూదులకు పరిచర్య చేయడానికి మరి పేతురు ద్వారా దేవుడు పిలిప్పుని ఏర్పాటు చేసుకున్నారు. పిలిప్పు కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడే. పిలిప్పు ద్వారా కూడా అనేకమైన సూచక్రియలు, అద్భుతాలు దేవుడు జరిగించినట్టు రాయబడింది. అయితే పిలిప్పు కోసం ఈ నూతన నిబంధనలో ఎక్కువగా అతని పరిచర్య కోసం రాయబడలేదు. కానీ అతడు దేవుని వైపు అనేకులను ఆ యూదుల మధ్య అనేకమైన అద్భుతాలు జరిగించాడు. యేసు క్రీస్తుని మరి ఆయన కూడా తన అద్భుతాల ద్వారా చూపించి మరి యేసు యేసుని మహింపరుస్తాడు. ఆ పిలిప్ అనే వ్యక్తి ఇంకా జీవించి ఉన్నాడు. అయితే స్టెఫను ముందుగానే చనిపోతాడు.
కైసరయలో కైసరయ పట్టణంలో పిలిప్పు ఉంటున్నాడు. మరి అతడు దేవుని యొక్క సువార్త చేసే సేవకుడని పిలువబడుతున్నాడు. సువార్తికుడైన పిలిప్పు అని రాయబడి ఉంటుంది. ఆయన సువార్తికుడిగా తన జీవితం మరి కొనసాగిస్తున్నాడు. మధ్యలో దేవుని విడిచిపెట్టలేదు. అతనికి కుటుంబం కూడా ఉంది. ఆ కుటుంబాన్ని దేవుని పరిచర్యలో నడిపిస్తున్నాడు. అయితే అతనికి ఉన్న మరి సంతానము ఆడబిడ్డలు నలుగురు, అమ్ కన్యకులు నలుగురు అమ్మాయిలు అతనికి ఉన్నారంట. దేవుడిచ్చిన సంతానం, దేవుడిచ్చిన సంతానాన్ని మరి దేవుని యొక్క పరిచర్య కొరకు దేవుని ఎడల మరి భయభక్తులతో వారిని నడిపించాలి. ఆ అబ్బాయి కావాలి, అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మరి అబ్బాయిగా మార్చేయండి అని ప్రార్థించే మనుషులు కూడా ఉంటారు. కాబట్టి దేవుడు ఏదైతే నిర్ణయించాడో అది ఆ యొక్క ఆ శిశువు బయటకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మరి దేవునికి ఎటువంటి మహిమ కలుగుతుందో అనేది మరి కొంతకాలం వేచి చూసిన తర్వాత తెలుస్తుంది. మరి గర్భంలో ఉన్నప్పుడే మరి శిశువులను చూసి ఆ బేబీ మరి బాయ్ గర్ల్ అమ్మాయి అబ్బాయిని చూసి స్కానింగ్తో తెలుసుకుని మరి మరి ఆడపిల్లలను ప్రసవించకుండా మరి అటువంటి ఆసక్తి చూపించకుండా ఉండే కుటుంబాలు ఉంటాయి. కాబట్టి మరి ప్రతి వారు కూడా అవసరమే. దేవుడు సృష్టించినప్పుడు మరి మగవాడి కానీ ఆడదాని కానీ మనుషులు చేశాడు. ఆదామును చేసిన తర్వాత మరొక ఆదామును లేదంటే మరొక మగ వ్యక్తిని ఆయన చేయలేదు. ఆదాం ప్రక్కటెముకలను తీసి స్త్రీగా చేశాడు. మనిషికి సహాయంగా ఉంటుంది. మరి నరుడు ఒంటరిగా ఉండకూడదు అని దేవుడు ఒక కుటుంబ కుటుంబాన్ని సహాయాన్ని అప్పుడే సిద్ధపరిచాడు. దేవుని యొక్క ప్రణాళికలు మనం ఆయన ఆలోచనలు మనం గౌరవించేవారుగా ఉండాలి. ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఈ నలుగురు కుమార్తెలు చూసినప్పుడు వీరు దేవుని విషయమే ప్రవచించేవారుగా ఉన్నారంట. మరి ప్రవచించాలంటే అది అందరూ ప్రవచించగలరా? క్రైస్తవులు అందరూ ప్రవచిస్తారంటే లేదు. మనం మాటతో చెప్పినంత సులువు కాదు. దేవుని యొక్క ఆత్మశక్తి కలిగి దేవునితో సహవాసం కలిగి మరి దేవుడు ఆ వ్యక్తిలోకి వచ్చినప్పుడు మరి కొన్ని సత్యాలు ఆ మనిషి ద్వారా బయటకు వస్తాయి. ఆ వ్యక్తి ప్రవచించినప్పుడు అంటే ఆ వ్యక్తి మాట్లాడితే దేవుని ఆత్మతో మాట్లాడడం, దేవుని ఆత్మతో మాట్లాడినప్పుడు అతను చెప్పినవి జరుగుతాయి. అతను చెప్పినవి జరగకపోతే అతడు దేవుని ఆత్మతో మాట్లాడట్లేదు, కానీ తనలో ఉన్న సొంత ఆలోచనతో లేదంటే అహంకారంతో మాట్లాడాడు. తనను తాను గొప్ప చేసుకుని ప్రయత్నించి మరి అవి నెరవేరకుండా మరి సిగ్గుపడే పరిస్థితి వచ్చిందని తెలుసుకోవాలి. కాబట్టి వీరు ఈ పరిశుద్ధాత్మ శక్తి పొందుకుని ఫిలిప్పు యొక్క కుమార్తెలు ప్రవచించడం మొదలు పెడుతున్నారు. వారు వారు ప్రార్థిస్తే చాలు, మరి దేవుడు వారి నోటి నుండి మరి కొన్ని మాటలు పలికిస్తాడు. సంతానం లేని వాళ్ళు సంతానం పొందుకుంటున్నారు, వ్యాధితో ఉన్న వాళ్ళు స్వస్థత పొందుతున్నారు. మరి వారి యొక్క జీవితంలో వారు చేయవలసిన పనులు, మరి ఏ పని చేయాలి అనేది ఆ యొక్క ఫిలిప్పు కుమార్తెలు ప్రార్థించినప్పుడు ఆ సంఘంలో ఉన్న అనేకులు మరి ఆ దేవుని యొక్క మార్గాన్ని తెలుసుకుంటున్నారు. మరి ఇలాగ వాళ్ళు ఫిలిప్పు యొక్క కుమార్తెలు బహుగా ఎంతో గొప్పగా వాడబడుచున్నారు.
దేవుని మహిమపరుస్తున్నారు. వాళ్ళు ప్రార్థించే వారుగా ఉన్నారు. మరి ఆ వయసులో ఆ కన్యకులు అని వ్రాయబడింది. మరి ఆ వయసులో యవన ప్రాయంలో ఉన్న ఆ అమ్మాయిలు వారి సౌందర్యం కోసం కానీ వారి అందం కోసం కానీ మరి ఎక్కువగా ఆలోచించే వాళ్ళుగా ఉంటారు. ఇంకా ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి, ఇటువంటి ఆలోచనలు ఉంటాయి. మరి దేవుడు కూడా వివాహము చేసుకోమని చెప్తాడు. అయితే వీళ్ళు మరి వాళ్ళు ఆ దేవుని జ్ఞాపకం చేసుకున్నారు. ఈ శరీరాలతో దేవుని మహింపరుద్దాం, ముందు దేవుని యొక్క పని దేవుని మనం చేసి దేవుని పరిచర్య చేస్తే మరి మనకు కావలసిన భర్తలను ఆ దేవుడే మన కొరకు పం ఏర్పాటు చేస్తాడని ఒక దేవుని యొక్క ఆలోచనలో దేవుని దేవునికి వారి యొక్క జీవితం, దేవుని చేతులు వారి జీవితం పెట్టడం జరిగింది. కాబట్టి క్రైస్తవులు అయిన మనం మనం అనేక మంది యవనస్తులు మన కుటుంబాల్లో ఉంటారు. మరి వారు మొదటగా తెలుసుకోవాల్సింది దేవుని ఆలోచన కొరకు మనం ఎదురు చూడాలి. మీరు చదివిన చదువుల్లో మరి ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, లేదంటే ఏ ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, మరి ఏ కోర్సు చదవాలి, ఇవన్నీ కూడా మనం ప్రార్థించి తెలుసుకున్నప్పుడు దేవుడు మనకు ఆలోచన కలిగిస్తాడు. అప్పుడు మనం చదివిన సబ్జెక్టు దానిలో మనం ఉత్తీర్ణతలై ఉపాధి పొందుకునే వారుగా ఉంటాం. హల్లెలూయా. ఆ విధంగా మన సమయం వృధా చేసి చేయకుండా, ధనాన్ని వృధా చేయకుండా ఆ దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం ఏదైనా ఒక చదువు కానీ ఒక పని కానీ ప్రా వ్యాపారం కానీ ప్రారంభించినప్పుడు మరి దేవుడు మరి మనలను ఆ యొక్క నీతి గల మార్గంలో నడిపించి మన యొక్క కార్యములన్నీ కూడా ఆయన సఫలపరుస్తాడు. హల్లెలూయా. వాక్యంలో ఉంటుంది, నీ పనుల భారం యెహోవా మీద మోప మోపమని ఉంటున్నది. నీ యొక్క పనుల భారం యెహోవాకు అప్పచెప్తే ఆయన మరి మన యొక్క బాధ్యతలన్నీ ఆయన చూసుకుని మన యొక్క పని ఆయన నెరవేరుస్తాడంట. మరి ఈ విధంగా ఈ పిలిప్పు యొక్క కుమార్తెలు చూస్తే దేవుని గణపరిచే వారుగా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన యవన శరీరంతో, వాళ్ళకి ఇచ్చిన మరి ఆ యొక్క యవన జీవితంతో, వారి అందాన్ని బట్టి, వారి శరీరాన్ని బట్టి వాళ్ళు హెచ్చించుకుని మరి మరి దేవుని యొక్క భయం లేకుండా జీవించలేదు. అనేక మంది యవనస్తురాలు, యవనులు, మరి మగవాళ్ళు, అబ్బాయిలు, అమ్మాయిలు కూడా దేవుడు వారికి ఇచ్చిన శరీరము, వారికి ఇచ్చిన ఆ యొక్క యవన ప్రాయము, దానితో మరి అది మరి అవినీతికరంగా దేవునికి విరుద్ధమైన స్నేహం, లోక సంబంధమైన స్నేహం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ లోక సంబంధమైన స్నేహం దేవునికి విరుద్ధంగా ఉంటుంది. మరి దేవునితో సహవాసం ఉండదు. మరి వారి యొక్క భవిష్యత్తు అది అంధకారంగా ఉంటుంది. వారు దేవుడిచ్చిన ఆయుష్ పూర్తి చేసుకోకుండానే ఎవరో ఒక మరి ఆ యొక్క దుర్నీతి మార్గంలో నడవడం ద్వారా వారు ఎంచుకున్న మనుషులను బట్టి, మరి వారిని చేస్తున్న స్నేహం బట్టి వారు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకునే యువ యువతి యువకులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది యవనస్తులు, మగవాళ్ళు మరి దేవుడు వారికి ఇచ్చిన శరీరం యవనాన్ని డ్రగ్స్కి అలవాటు అయిపోతారు. కొన్ని దురలవాట్లకు అలవాటు అయిపోయి ఆ యవన శరీరం అంతా ఒక లక్ష్యం గురి లేకుండా జీవించి మరి వారు ఒక వ్యాధిగ్రస్తులుగా, మరి దేవునికి మహిమకరంగా ఉండరు. మరి వాళ్ళ జీవితాన్ని వారే మరి ఒక వంకర మార్గంలో నడిపించుకునే చెడిపోయే యవనస్తులు అనేక మంది చూడొచ్చు. అలాగే క్రైస్తవ కుటుంబాల్లో కూడా దేవుని ఆరాధించి మరి క్రైస్తవులకు పిలువబడుతున్న యవనస్తుల్లో కూడా అనేక మంది దేవుడు వారికి ఇచ్చిన శరీరాలతో మరి ఆ నీతి మార్గంలో లేదంటే వారికి ఇచ్చిన బాధ్యతలు ఒక మంచిగా ప్రవర్తించకుండా మరి దురాశలకు దురలవాట్లకు అలవాటై దేవుడు వారికి ఇచ్చిన ఉద్యోగాన్ని వారికి ఇచ్చిన ధనాన్ని వృధా చేసే వాళ్ళుగా ఉంటారు. కాబట్టి ఈ దురలవాట్ల నుండి ఎప్పుడైనా మనం విడుదల పొందాలంటే మరి మనం కనుక మార్పు చెందాలని మార్పు మార్పు ఆ దేవుని బట్టి యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు ఏదైతే అసాధ్యంగా ఉందో, ఏ దురలవాటు నుండి, ఏ బంధకాల నుండి, ఏ యొక్క చెడు స్నేహం నుండి మనం బయటికి రాలేకపోతున్నామో, లేదంటే ఏ యొక్క మరి నీవు నీ జీవితంలో ఇప్పటివరకు దేనిలో అయితే ఇంకా విజయం సాధించలేదు వాటన్నిటిలో నుండి నువ్వు మరి జయించుకొని వచ్చి ఆ దురలవాట్ల నుండి బయటకు వచ్చి నువ్వు ప్రయోజకుడిగా మరి సమాజం నిన్ను చూసి, ప్రజలు నిన్ను చూసి మరి నిన్ను గౌరవించే వారుగా నీవు చేయబడతావు. హల్లెలూయా. కాబట్టి యేసు నామం మరి అందరినీ బాగు చేసేదిగా ఉంటుంది. మనం దేవుని ఎడల మన గతము, మన గత జీవితం ఎంత అది అపకీర్తితో ఉన్నా, మనం ఎంత దుర్మార్గమైన ప్రవర్తనలో ఉన్నా మరి ఎప్పుడైనా సరే మంచిగా మరి ఉండాలని దేవుని యొక్క నామాన్ని బట్టి మనం పశ్చాత్తాపడినట్లయితే తప్పకుండా మరి మనం చేసిన ప్రార్థన బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి దేవుడు ఈరోజే మిమ్మల్ని దర్శిస్తాడు. మీ శరీరంలో దేవుడు వచ్చి నివాసం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మీ శరీరంలో నివాసం చేస్తాడు. ఈ యొక్క పిలిప్పి యొక్క కుమార్తెలు చూసినప్పుడు వీరు ప్రవచించేవారుగా ఉన్నారు, దేవుని ఘనపరుస్తున్నారు. అవి సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం చూసినప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడినట్టు, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థమని ఉంటుంది. అంటే అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం అంటే ఆ అందాన్ని నమ్ముకుంటే, లేదంటే నీ శరీర ఆ యవన జీవితాన్ని బట్టి నువ్వు గర్వించి ఇష్టానుసారంగా జీవిస్తే దాన్ని బట్టి నీవు ఆ యొక్క మోసకరమైన పరిస్థితుల్లో బంధించబడి ఇతర ఇతరుల చేతిలో నీవు అన్యాయం చేయబడతావు. మరి సౌందర్యంగా ఉండాలనుకోవడం అది పాపం అని కాదు, కానీ మరి అదే ముఖ్యం అనుకోవడం, దేవుని కంటే అదే అవసరం అని అనుకుంటే, దేవుని యొక్క నీతి మార్గం కంటే, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం కంటే మరి నిన్ను నీవు మరి అలంకరించుకొని మరి నీ నిన్ను నీవు నీ శరీరాన్ని నీ రూపాన్ని చూసి నిన్ను నీవు గొప్పగా చెప్పుకుంటే అది అది మాత్రమే కాదు, అది మనుషులు దానినే కోరుకుంటారు, ఆకర్ష. ఆ విధంగా మనుషుల దృష్టిలో మంచి బాగా కనబడాలని కాదు, కానీ దేవుని దృష్టిలో మనము మార్పు చెందిన వారుగా, మరి హృదయంలో మార్పు కలిగిన వారుగా ఉన్నట్లయితే, మరి దేవుని యొక్క అధికారానికి మనం ఒప్పుకున్నట్లయితే, అప్పుడు మరి మనలో దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచుతాడు. హల్లెలూయా. కాబట్టి మనము మనకిచ్చిన శరీరం, మనకిచ్చిన యవన యవనంతో మరి దేవుని క్రియలు మన యవనంలో, మన యొక్క ప్రవర్తనలో కనబడాలి. అప్పుడు మన ద్వారా మరి మనకు మిమ్మల్ని కనిన తల్లిదండ్రులకు వారు సంతోషించేవారుగా ఉంటారు. మరి దేవునికి మరి దేవుని ద్వారా మీరు లోకానికి ఒక వెలుగుగా ఉంటారు. లోకానికి మీరు సాక్ష్యం ఇచ్చేవారుగా ఉంటారు. హల్లెలూయా. కాబట్టి మరి దేవుడు మనకు కూడా ఈ వాక్యం వింటున్న యవనస్తులు, యవనరాలకు మరి దేవుడు మిమ్మల్ని కూడా మరి తన యొక్క శక్తితో నింపాలనుకుంటున్నాడు, తన పరిశుద్ధాత్మ ద్వారా నింపి మరి మీరు మీ యొక్క బాధ్యతలు, అది వ్యాపారం చేసిన, చదువు చదివిన, ఉద్యోగం చేసిన, మరి దానిలో మీ శరీరాన్ని మీ శరీరంతో దేవుని మహింపరుస్తారు. ఆ విధంగా మీ యొక్క బాధ్యతల్లో మీరు అభివృద్ధి చెంది మరి దేవుని ద్వారా మీరు పనిచేస్తున్న స్థలాల్లో మీరు ఒక మంచి సాక్ష్యం కలిగి ఉంటారు. మీరు ఆశీర్వదించబడిన మనుషులుగా ఉంటారు. కాబట్టి మనము మొదట మరి దేవుని యొక్క మరి వాక్యానికి మనం ప్రాధాన్యత ఇస్తే, మరి దేవుని యొక్క అధికారానికి మనం లోబడితే మరి తప్పకుండా మీరు మీ యొక్క జీవితంలో, మీ కెరీర్లో ఒక మరి మీరు అనుకున్న జాబ్ లేదంటే ఏ యొక్క ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, వాటన్నిటిలో కూడా మీరు మరి దే దేవుడిచ్చిన జ్ఞానంతో మీరు ఆ యొక్క ఉద్యోగం పొందుకుని ఆ వచ్చిన ధనంలో మరి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఆ ధనము సంపాదించిన తర్వాత ఆ డబ్బుతో మరి దుర్వ్యసనాలు అలవాటైన యవనస్తులు కూడా ఉంటారు. ఆ విధంగా చేయడం కాదు, కానీ దేవుడు మనకిచ్చిన దానితో మరి మరి దేవుని విషయమై ఏదైనా ఒక మంచి పని చేసేవారుగా ఉండాలి. లేని వారికి, పేదవారిని కనికరించే వారుగా ఉండాలి. మిమ్మల్ని కనిన తల్లిదండ్రులకు మరియు వారికి కేర్ తీసుకునే వారుగా ఉండాలి. వారి మంచి చెడులు చూసేవారుగా ఉన్నప్పుడు వాక్యంలో ఉంటుంది, నీ తల్లిదండ్రులను మరి ముదిమి వయసులో వారిని విడనాడకూడదు, అంటే వృద్ధాప్యంలో వారిని జ్ఞాపకం చేసుకో, వారిని విడిచిపెట్టుకొని మరి ఆ పిల్లలకు దేవుడు బైబిల్ ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ విధంగా మనం దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాలి. ఇంకా మరి నీ ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలంటే వాక్యం రాయబడి ఉంటుంది, నీ తల్లిదండ్రులను, నిన్ను కన్న తల్లిదండ్రులను సన్మానించు అంటున్నాడు. నీ తల్లిదండ్రులు ఎప్పుడైతే గౌరవపరిచి గౌరవించి మరి వారికి క్షేమం కోసం ఆలోచించి వారికి సహాయకుడిగా ఉంటావు, మరి దేవుడు నీలో కలిగిన మంచి ప్రవర్తనను బట్టి నిన్ను అనేక సంవత్సరాలు ఆయుష్, దీర్ఘాయుష్ ఆయన ఇస్తాను అంటున్నారు. మరి ఈ విధంగా మనం మరి పిలిప్పు అనే సువార్థికుడు అతని యొక్క కుటుంబం కోసం మనం తెలుసుకున్నాం. దేవుడు అతనికి ఇచ్చిన నలుగురు కుమార్తెల విషయమై అతడు బాధ్యత కలిగి ఆ దేవుని వారిని, దేవుని సహవాసంలో వారిని నడిపించాడు. మరి దేవుడు వారికి ఒక మంచి, ఆ నలుగురు కుమార్తెలకు నలుగురు భర్తలు ఇచ్చి ఉండొచ్చు. వారు మంచి భవిష్యత్తులో ఒక మంచి కుటుంబంగా ఏర్పాటు చేయబడి ఉంటారు. హల్లెలూయా. కాబట్టి మరి మనకు కలిగిన ప్రతి భయములన్నిటి నుండి ఆ దేవుడే మనకు విడుదల కలిగించి మరి ఆయన యొక్క మార్గం ద్వారా మన భవిష్యత్తును, మన భవిష్యత్తు దేవుడి దేవుడే నిర్ణయిస్తాడు. అయితే మనము చేయవలసిన పనులు మనం చేస్తూ ఆ దేవుని యొక్క మార్గంలో మనం నడిచినట్లయితే మరి ఒక మంచి రోజులు మన జీవితంలో మనం చూడగలము. ఇంకా లోకానికి, ఇంకా సంఘానికి, నువ్వు ఏ సంఘంకి వెళ్తావు, ఏ చర్చికి వెళ్తావు, ఆ చర్చిలో మరి నీకోసం మరి నీవు మంచిగా మరి పాటలు పాడే టాలెంట్ ఉండొచ్చు. మరి కొంతమంది మరి దేవుని యొక్క వాక్యాలు జ్ఞాపకం చేసుకుని వాటిని మరి వివరించే విధంగా ఉంటారు. మరి కొంతమంది దర్శనాలు చూసే వాళ్ళుగా ఉంటారు. చాలామంది యవనస్తులు ప్రార్థిస్తే దేవుడు వారి జీవితంలో జరగబోయే తెలియజేస్తారు. అలాగే వాళ్ళు ఇతరులకి జరగబోయే విషయాలు దేవుని మార్గాలను తెలియజేసే వారుగా ఉంటారు. కాబట్టి నిన్ను దేవుడు ఏ యొక్క మరి అటువంటి ఆలోచనలు, అటువంటి దైవశక్తి కొరకు ఈరోజు ప్రార్థించు. మరి తప్పకుండా దేవుడు నిన్ను మరి నీవు అనేకుల ద్వారా గౌరవించబడే వ్యక్తిగా ఉంటావు. నీవు అనేకులకు మార్గం చూపేవాడిగా ఉంటావు. ఆ పరిశుద్ధాత్మ శక్తి కొరకు నువ్వు ప్రార్థించాలి. ఈ పిలిప్పు కుమార్తెలు నలుగురు మరి ప్రవచించారంటే దానికి కారణం ఏంటి? పరిశుద్ధాత్మ శక్తి. ఇది ఎలా ఇది ఏ ఇది ఏ విధంగా కలుగుతుందని మనం చూసినప్పుడు మరి పౌలు అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము లేదంటే పద్దెనిమిదో అధ్యాయం మనం చూసినప్పుడు అక్కడ ఉంటుంది. మరి ఆయన ఒక ప్రాంతానికి వెళ్తాడు, ఎఫెసు అనే ప్రాంతానికి వెళ్ళి మరి వారి విషయమై వారు ఇంతకు ముందే వారు రక్షింపబడతారు. అపొస్తలులు పన్నెండు మంది శిష్యుల ద్వారా వాళ్ళు చేసిన అద్భుతాలు బట్టి. అయితే అక్కడికి వచ్చి ఆయన అడుగుతాడు, పౌలు అడిగేది, మీరు పరిశుద్ధాత్మను పొందారా అంటాడు. వారు మేము పొందలేదు, పరిశుద్ధాత్మ అంటే మాకు తెలియదు అంటారు. అయితే అప్పుడు పౌలు ఏం చేస్తాడంటే వారి మీద చేతులు ఉంచి ప్రార్థిస్తాడంట. వాళ్ళు ప్రార్థించిన వెంటనే అక్కడ ఏం జరిగింది? బైబిల్లో రాయబడింది, వాళ్ళు భాషలు పరిశుద్ధాత్మ పొందుకున్నారు. ఇంకా భాషలతో మాట్లాడి ప్రవచించడం మొదలుపెట్టారంట. హల్లెలూయా. ఎప్పుడు మొదలుపెట్టారు? వాళ్ళు పరిశుద్ధాత్మ అనే వరము, ఆ శక్తిని ఆ దేవుని నుండి పొందుకున్నప్పుడు పౌలు ప్రార్థించడం ద్వారా పొందుకున్నారు. తర్వాత భాషలతో, వారికి తెలియని భాషలతో దేవుని స్తుతించారు. ఇంకా ప్రవచించడం మొదలుపెట్టారు. అంటే జరగబోయే విషయాలు తెలియజేస్తున్నారు. జరిగిన విషయం, ఇంకా వర్తమాన కాలంలో ఏం జరుగుతాయి, భవిష్యత్తులో ఏ విధంగా అక్కడ ఆ యొక్క పరిపాలన, ఆ యొక్క ప్రజల యొక్క సమస్యలు ఏ విధంగా ఉంటాయి, సంఘం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, దేవుడు ఎటువంటి అద్భుతాలు చేయగలడు వాళ్ళు పలికినప్పుడు ఆ మాటలు దేవుడు నెరవేర్చాడు.
అలాగే పరిశుద్ధాత్మ అనేది మరి మనం ప్రార్థించినప్పుడు కూడా దేవుని నుండి మనం పొందుకోవచ్చు. అపొస్తలులు మేడగదిలో ప్రార్థించారు. యేసుప్రభు శిష్యులు ఇంకా నూట ఇరవై మంది ఆ మేడగదిలో పెంతెకోస్తు అనే దినమున ప్రార్థించినప్పుడు మరి అకస్మాత్తుగా ఆ చాలా దినాలు ప్రార్థించిన తర్వాత దేవుని శక్తి ఆకాశం నుండి వచ్చింది, పెద్ద శబ్దం వచ్చింది. అప్పుడు దేవుని ఆత్మతో వాళ్ళు నింపబడ్డారు. వారు అన్య భాషలతో మాట్లాడారు. దేవుడి పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద వ్రాలినప్పుడు వారు దైవశక్తితో నింపబడ్డారు, ప్రవచించడం మొదలుపెట్టారు. ఈ విధంగా దేవుని యొక్క ఆత్మతో మనం నింపబడితేనే మనం ప్రవచించగలం, లేనట్లయితే అది అసాధ్యము. కాబట్టి మనం మార్పు చెందుదాం, దేవుని శక్తి కొరకు ఎదురు చూద్దాం. మరి దేవుడు మనలో ఉండి పనిచేసి మన ద్వారా అనేకులను మరి దేవుని యొక్క రాజ్యానికి మనం నడిపించేవారుగా చేస్తాడు. మనం అనేకులకు సాక్షులుగా, వెలుగుగా ఉండే విధంగా మరి దేవుడు మనలను సిద్ధపరుస్తాడు. ఆమేన్.